నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాజపా శ్రేణులు బ్రహ్మాండంగా సాగుతుందని, ప్రజలే పిలిపించుకొని సభ్యత్వం చేసుకుంటున్నారని, రాబోయే రోజుల్లో భాజపా అధికారంలోకి రానుందన్నారు. జనరల్ బజార్లోని పలు దుకాణాలు, వ్యాపార సముదాయాలలో భాజపా సభ్యత్వ నమోదు చేపట్టామన్నారు.
కాబట్టి భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మాట్లాడిన రిజర్వేషన్ వ్యతిరేక వ్యాఖ్యలు, దేశద్రోహ వ్యాఖ్యలు, టెర్రరిస్టులకు ఊత ఇచ్చే విధంగా చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీని మీద కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. దేశాన్ని విడిచిపెట్టి వెంటనే రాహుల్ గాంధీ ఇటలీ పోవాలి. ఆయనకు నచ్చితే పాకిస్తాన్ పోవచ్చు, బంగ్లాదేశ్ పోవచ్చు. ఏ టెర్రరిస్ట్ సంస్థ ఆయనకు చాలా దగ్గరనో, ఎవరు ఆయనకు సపోర్ట్ చేస్తారో ఆ సంస్థ కూడా పోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది.
భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అంటే మీరు హైడ్రాకు అనుకూలమా వ్యతిరేకమా ఏదో
ఏం స్వరాలు లేవన్నా, మాది ఒకటే స్వరం. హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు, పెద్దోని కొట్టండి ఊరుకుంటాం మేము. కానీ అభం శుభం తెలియని అమాయక ప్రజల ఇల్లు కూల్స్తా అంటే, వాళ్ళని ఇబ్బంది పెడతా అంటే దానికి మేము వ్యతిరేకం. ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు, ఎవరు బ్యాంక్ లోన్ ఇచ్చారు, వాళ్ళ మీద ఫస్ట్ చర్యలు తీసుకోండి. ఒక్కరి పెద్ద బిల్డింగ్ కూల్చి మిగతా అన్ని చిన్న పిల్లలను, చిన్నోళ్ళను, పేదోళ్ళను పొట్టగొడతా అంటే మేము వ్యతిరేకిస్తాం దాన్ని. మేము దాన్ని వ్యతిరేకిస్తాం దాన్ని కూడా మేము. రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరుగుతున్నది. రాహుల్ గాంధీ రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడము, దేశద్రోహ వ్యతిరేకంగా మాట్లాడడం వలన ప్రజల లోపల చర్చ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి వాళ్ళు తలగబెడుతున్నారు. ఆ దృష్టి మలచడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి.
20 కిలోమీటర్ల వరకు మన భూమిని ఆక్రమి.
ఫస్ట్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, Italy National Congress. Italy brand. ఆయన ఇక్కడ పుట్టినోడు కాదు, ఈ దేశం గురించి తెలిసినోడు కాదు, ఇటలీ దేశస్థుడు. ఈ దేశం గురించి ఏం మాట్లాడతారు? రేపు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని గతంలో 3 ముక్కలు చేసింది, అలా 7 ముక్కలు చేస్తుంది. వాళ్ళు విదేశాలకు పోయి ఎవరిని కలుస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు?
మరి ఈ విషయంలో రిజర్వేషన్ను మేము వ్యతిరేకిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బదనాం చేసింది. ఇదే రాహుల్ గాంధీ విదేశీ గడ్డ మీద పోయి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తే ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్ళ బతుకులేంది, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ నేషనల్ కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్లో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకమైన పార్టీ. ఆ పార్టీ దేశంలో రెండు జెండాలు ఉండాలనుకుంటున్నది. ఒకటి పాకిస్తాన్ జెండా, ఇంకోటి భారత జాతీయ పతాకం. రెండు జెండాలు ఉండాలని చెప్పి ఆ పార్టీ కోరుకుంటున్నది. ఆ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటున్నది. వాళ్ళ జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, నేషనల్ కాన్ఫరెన్స్ అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తామంటున్నారు. అంటే ఈ దేశంలో ఏక్ దేశ్ మే దో విధాన్, దో నిషాన్, దో ప్రధాన్, మళ్ళా తిరిగి ఆ సంస్కృతి మళ్ళా వచ్చే ప్రమాదం ఇవాళ ఈ దేశంలో పొంచి ఉన్నది. వాళ్ళు అందుకే ప్రతి భారతీయుడు కాంగ్రెస్ పార్టీ పట్ల జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ దేశద్రోహ పార్టీ. రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక విధానాలను, దేశద్రోహ విధానాలను ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది, స్పందించాల్సిన అవసరం ఉంది. నమస్కారం అన్న. ఈరోజు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్న సందర్భంలో ఈరోజు ఈ డివిజన్ రావడం జరిగింది. ఒక్కొక్క నాయకుడు పోలింగ్ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్లో చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో సాగుతున్నటువంటి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. మీరే చూస్తున్నారు, ప్రజలే స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని మెంబర్షిప్ చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దానికి తగ్గట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్గా ఈ మెంబర్షిప్ డ్రైవ్లో పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున మెంబర్ పార్టీలకు భారతీయ జనతా పార్టీకి కూడా తేడాను గుర్తించి ఈ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పి ప్రజల కూడా విశ్వాసం, నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి ఇలా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మెంబర్షిప్ చేసుకుంటున్న విషయాన్ని ఇలా మనం చూస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అంటే మళ్ళీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించే విధంగా ఇలా 70 లక్షల ఓట్లు మాకు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ చేసుకొని మేము ఇవాళ మెంబర్షిప్ చేస్తున్నాం. కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించి ఈ మెంబర్షిప్ డ్రైవ్ను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తున్నాను.